కార్తీక పురాణం పంతొమ్మిదవ అధ్యాయము. చాతుర్మాస్య వ్రత మహిమ. శ్రీహరిని జ్ఞానసిద్ధుడిట్లు స్తుతించారు. వేదవేత్తలు నిన్ను వేదవేద్యునిగాను, వేదాంతములందు నివసించువానిగాను, అద్వితీయునిగాను, నిశ్చలుడుగాను భావిస్తారు. చంద్ర సూర్య శంకర బ్రహ్మ ప్రముఖులైన దేవతలు నిన్ను స్తుతిస్తారు. అటువంటి మహానుభావుడవైన నీకు నమస్కారము. నిన్ను పొగడుటకు మా వాక్కులు చాలవు. నిన్ను గొలిచినచో సంసార భయములుండవు. పంచభూతములు స్థావర జంగములైన అన్ని వస్తువులు దేవీభూతులే కదా. అందుచేత నీ ప్రపంచమంతయు నీలోనే కనిపించుచున్నది. నీవు ఆది మధ్యాంతములందు కూడా అవ్యయుడవై ఉన్నావు. భక్ష్య భోజ్య చోష్య లేహ్య రూపములైన చతుర్విధాన్నములతో ఉన్నావు. యజ్ఞరూపుడవు కూడా నీవే. ఆనందవారశివి నీవే. జ్ఞానస్వరూపుడవు నీవే. నీ వలనే సర్వజగములు కలుగుచున్నది. తునకు నీయందు లీనమగుచున్నది. నీవు స్వర్ణపర్ణ హృదయములందును ఆత్మస్వరూపముగా ప్రకాశించువాడవు. మనసు చేత గూడ దర్శించుటకు శక్యముగా నీవు మా యదృష్ట వశమున మా చర్మ చక్షువులకు కనిపించి నావన్నచో ఇది నీ కరుణా ప్రభావమే. సమస్త లోకాధీశ్వర నారాయణ, నీకు శతకోటి వందనాలు. నీ దర్శనము మాకు సత్ఫలము ఇవ్వవలెను. నీకు మ్రొక్కెదను. నా జన్మము ధన్యము చేయుము. అందువలన నీకు తరిగిపోవునదేమియు ఉండదు. నేను సంసార సముద్రములో పడి మునిగి తేలుచున్నాను. నన్నుద్ధరింపుము. ఓ త్రిలోకనాథ, త్రిలోకవాసి, అనంత పరమాత్మ, నీకు నమస్కారము. పరమాత్మ రూప, గుణాతీత, పూర్ణాత్మ, గురుదత్మ కృష్ణ నమస్కారము. మోక్షప్రదాతవును సాధుహృదయములలోను జీవుల హృదయ కమలములోను ఉండు వాడవు అగుననికి వందనములు. సృష్టి స్థితి లయకారకుడవు, వ్యాసాది మునులచే మ్రొక్కబడుటవు అందుకని వందనములు. నీ పాద భక్తియను పడవనెక్కి సంసార సముద్రమును దాటి జ్ఞానులు తేజోమయమైన నీ రూపము పొందుదురు. బోధల చేత తర్కముల చేత గాని పురాణ శ్రవణముల చేత గాని మానవులు నిన్ను చూడలేరు. నీ పాదభక్తి చేతను మాలిన్యము లేని నీ తేజోబలము చేతను ఆత్మస్వరూపమును తెలుసుకొని తరింతురు. గజరాజుని, ధ్రువుని, ప్రహ్లాదుని, విభీషుని, మార్కండేయుని, ఉద్ధరుని రక్షించిన కేశవ, నీకు వందనము. నీ నామములు స్మరించినచో పాపములు పోవుటే కాదు, నీ చరణ సన్నిధానము చేరుట జరుగును. ఓ కేశవ, నారాయణ, గోవింద, విష్ణు, జిష్ణు, మధుసూదన, మహేశ, మహాత్మ, త్రివిక్రమ, వామన, శ్రీధర, హృషీకేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ, వాసుదేవ నీకు నమోవాకములు. మమ్ము రక్షింపుము అని స్తుతించిన జ్ఞానసిద్ధునితో జనార్దనుడు చిరునవ్వు నవ్వుతూ, మునివర్యా, నీవు చేసిన స్తోత్రముల వలన నేను మనసారా సంతుష్టి పొందినాను. నీకు వరమిత్తును కోరుకొనుము అనెను. అప్పుడు జ్ఞానసిద్ధుడు, దేవా, నా మీద నీకు దయ కలిగినచో నీవుండు వైకుంఠమున నాకును కొంచెము చోటిమ్ము. అంతకంటే నేను మరేమియు కోరను అన్నాడు. భగవానుడు అట్లే యగునుగాక. అయితే కొంతమంది దురాచార్యులు బుద్ధిహీనులై విధ్యుక్త కర్మలు లాచరించుట లేదు. వారి వర్తనములు బాగుపడుటకై వేదాలలో చెప్పబడిన ఒక వ్రతమును చెప్పుచున్నాను. జ్ఞానసిద్ధ, ఇతర మునులారా, అందరును వినుడు. నేను శ్రీ మహాలక్ష్మితో పాటు వెళ్ళి ఆషాఢ శుద్ధ దశమి మొదలు కార్తీక శుద్ధ ద్వాదశి వరకును పాలకడలిలో శయనింతును. ద్వాదశి నాడు మేలుకొందును. నే నేనా పాలసముద్రములో నిద్రించిన నాలుగు నెలలు నాకు చాలా సుఖదాయకములు, పరమపుణ్యప్రదములు కూడా అగును. ఆ నాలుగు మాసములలోనూ శక్తి వంచన లేకుండా నా గురించి వ్రతదానాదులు ఆచరించి వారికి పాపములు నశించి వైకుంఠ ప్రాప్తి కలుగును. అందుచేత ఓ మునులారా, ఆ సమయములో మీరందరును చాతుర్మాస్య వ్రతము ఆచరించి సత్ఫలితమును పొందుడు. ఇన్ని మాటలెందుకు? ఈ చాతుర్మాస్య వ్రతమును శక్తియుండియు చేయనివాడు బ్రహ్మహత్య దోషమెందుకు? నిజమునకు నాకు నిద్రగాని, బడత్వము గాని, జనన మరణాది సంసార దుఃఖములు గాని, లాభనష్టములు గాని, ధనధాన్యాదుల మీద ఆసక్తి గాని, మమకారములు గాని లేవు. నేను నిర్వికారుడను. మరి ఈ నాలుగు నెలలు నిద్ర ఏమి అని ప్రశ్నింతురా? చెప్పుము. లోకములో నా భక్తులెవ్వరో గాని వారెవ్వరో తెలుసుకొనుటకు నేను నిద్ర వంక పెట్టుకొని పాలకడలిలో పడుకుండెదను. కావున నా ఆనతి అనుసరించి ఎవ్వరు చాతుర్మాస్య వ్రతము చేసుదురో వారికి మనోవాక్యములతో చేసిన పాపములు నశించును. జ్ఞానసిద్ధ, నీవు చేసిన ఈ స్తోత్రములను త్రికాల సంధ్యలోను పఠించిన వారికి నాయందు స్థిరమైన భక్తి ఏర్పడును. తుదకు వైకుంఠ ప్రాప్తి కలుగును. ఇట్లు పలికి శ్రీ విష్ణువు ఆషాఢశుద్ధ దశమి నాడు శ్రీ మహాలక్ష్మితో కలిసి పాలసముద్రములో శేషునిపై శయనింపబోయెను. అంగీరసుడు ఇదంతా చెప్పి, ఓయ్, నీవడిగిన చాతుర్మాస్య వ్రతమును గురించి చెప్పినాను. ఇది వ్రతములన్నిటిలోనూ పరమోత్కృష్టమైన పాపాత్ములు, గురాత్ములు, సజ్జనులు ఎవ్వరైనా చాతుర్మాస్య వ్రతమును చేయవచ్చు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాదులు, పురుషులు, స్త్రీలు ఈ వ్రతాన్ని చేయవచ్చు. దీనిని పుణ్యస్త్రీలు, విధవరాలు, సన్యాసి కూడా చేయాలి. ఈ వ్రతమును చేయాలి వారు కోటి జన్మములందు కలుగు దాగిన వారి దుర్గతి దొందుదురు. అంతేకాదు, గోహత్య పాపమును పొందుదురు.
భక్తి శ్రద్ధలతో ఈ వ్రతము చేసిన వారు నూరు యజ్ఞములు ఫలము పొంది చివరకు శ్రీహరి సన్నిధికి చేరుదురు. జ్ఞానసిద్ధాది మహామునులందరూ నారాయణుడు చెప్పినట్లు ఈ వ్రతము చేసి విష్ణుపదమునకు చేరారు. ఇది పంతొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.